నమస్తే ఫ్రెండ్స్, రామాయణంలో మనకు సీత తెలుసు, రాముని ప్రేమ, ఊర్మిళ తెలుసు, లక్ష్మణుని త్యాగం, మాండవి తెలుసు, భరతుని ధర్మం. కానీ నలుగురు అక్కాచెల్లెళ్లలో నాలుగో ఆమె shrutakirti కథ మీకు తెలుసా? జనకుని తమ్ముడైన కుశధ్వజుని కుమార్తె shrutakirti, శత్రుఘ్నుని భార్య. రాముడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు, భరతుడు నందిగ్రామంలో తపస్సు చేస్తున్నప్పుడు అయోధ్యను కంటికి రెప్పలా కాపాడింది శత్రుఘ్నుడే. ఆ శత్రుఘ్నుడికి నీడగా, నిశ్శబ్ద బలంగా నిలిచింది shrutakirti. భర్త దూరమైన ముగ్గురు అత్తలను కౌసల్య, కైకేయి, సుమిత్రలను ఓదార్చడం, శోకంలో మునిగిన రాజ్యాన్ని నడిపించడంలో భర్తకు అండగా నిలవడం. ఆమె త్యాగం ఊర్మిళ నిద్రలా ఏ ఒక్కరి కంట పడలేదు. అది ప్రతిరోజూ చేసే నిశ్శబ్ద సేవ. శత్రుఘ్నుడి లవణాసురుడనే రాక్షసుడిని సంహరించడానికి వెళ్ళినప్పుడు రాజ్యాన్ని, కుటుంబాన్ని ఒంటరిగా నడిపించిన ధీరవనిత ఆమె. ఆమె గొప్పతనం యుద్ధాల్లో కాదు, ధర్మాన్ని నిలబెట్టడంలో, కర్తవ్యాన్ని నెరవేర్చడంలో ఉంది. నిజమైన బలం ఆడంబరంలో కాదు, నిశ్శబ్దమైన కర్తవ్యంలోనే ఉంటుంది అనడానికి shrutakirti జీవితమే ఒక ఉదాహరణ. మరుగున పడిన ఈ మహారాణి కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.